Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో అయితే టూ ఇయర్స్ తర్వాత అయితే నేను మామిడికాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాను. ఎలా పెట్టానో ఏంటో అనేది అయితే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. అలాగే అక్క మామిడికాయ పచ్చడి పెట్టేది కూడా వీడియో తీయాలా అని చెప్పి అయితే అనుకోవచ్చండి. నేనైతే టూ ఇయర్స్ తర్వాత అయితే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నానండి. పోయిన సంవత్సరం ఆల్రెడీ అందరికీ అయితే తెలిసిందే కదా, ఇంకా సుధా సర్జరీ రెండో సర్జరీ అయితే మే నెలలోనే చేశారండి. ఇంకా పోయిన సంవత్సరం అయితే నేను పచ్చళ్ళ జోలికే పోలేదు, నాకు అసలు టైం కూడా లేదు, పెట్టాలి అని కూడా అనుకోలేదండి పోయిన సంవత్సరం అయితే. ఇంక ఈ సంవత్సరం అన్నా చూద్దాము అని చెప్పి అయితే మామిడికాయ పచ్చడి అందరూ మే ఫస్ట్లో అయితే పెట్టేస్తారండి. అప్పుడప్పుడే కొంచెం ఫ్రెష్గా అయితే మామిడికాయలు అయితే దొరుకుతాయి కదా, మే ఫస్ట్లో అయితే పెడతారు. నేనైతే ఇంకా మే ఫస్ట్లో అటు ఇటు కొంచెం సాయి బర్త్డే ఉంది, అదిగాక తిరుపతి తిరుపతి అయితే వెళ్ళాం కదా, తిరుపతి వెళ్ళి ఇంకా మొత్తం చూసుకొని వచ్చేతలకే కొంచెం అయితే టైం అయితే పట్టింది. ఇంకా మామిడికాయలు అనేది అయితే ఇంకా ఊళ్ళోకి వచ్చాయి. ఎప్పుడు చూసినా మాకు పల్లెటూరు కాబట్టి ఎక్కువ శాతం ప్రతి ఇంటికి చెట్లు అయితే ఉంటాయి, మామిడి చెట్లు. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొని ఫ్రెష్గా అయితే ప్రతి సంవత్సరం అలాగే పచ్చళ్ళు అయితే పెట్టుకునే వాళ్ళమండి. ఈ సంవత్సరం అయితే అనుకోకుండా అయితే పా మామిడికాయలు అయితే కొన్నానండి. కొని ఈ సంవత్సరం నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా, నేను ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం అనుకుంటా కొనుక్కొని అయితే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం అయితే అందరికీ పల్లెటూరుల్లో చెట్లు అయితే ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు అత్తయ్య వాళ్ళు అలా అలా అయితే ఇచ్చేవాళ్ళు. ఇంక ఈ సంవత్సరం అయితే ఇంకా పచ్చడి మామిడికాయలు అనేది కొని పచ్చడి అయితే పెడుతున్నానండి. చాలా వరకు ఆ మామిడికాయలు అయితే శుభ్రంగా కడుక్కొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే దానికి కావాల్సినవన్నీ అయితే ఎండలో అయితే ఎండబెట్టుకున్నానండి. గల్లుప్పు, ఆవాలు, మెంతులు, చిన్నులపాయలు, కొంచెం ఆయిల్ అనేది ఆ తొక్కు అయితే తీయాలి కదండి, అందువల్ల కొంచెం ఆయిల్ అనేది అయితే పూసుకొని అయితే ఎండలో అయితే ఎండబెట్టేసానండి. ఎండబెట్టి నీట్ ఎండబెట్టేసా. ఎండుతూ ఉండగానే కాయలు అయితే శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని శుభ్రంగా తుడుచుకున్నాను. తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దామని ట్రై చేశానండి. ప్రతి సంవత్సరం అయితే సుధా అయితే ముక్కలు కట్ చేస్తాడు, నేనైతే పచ్చడి అయితే పెట్టేసుకునేదాన్నండి. ఇంక ఈ సంవత్సరం ఇంక అన్నీ మనమే కదా, ఆ ఉద్దేశంతో అయితే ముక్కలు అయితే కట్ చేయబోయాను. చాలా వరకు అయితే ట్రై చేశానండి, అది మనకి సెట్ అవ్వలేదు. సరే ఇంకా వేరే మామయ్య దగ్గరికి వెళ్ళి అయితే ముక్కలు అయితే కట్ చేయించుకొచ్చుకున్నానండి. కట్ చేయించుకొని ముందుగానే మనం ఎండ ఎండబెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, గళ్ళుప్పు అయితే అవన్నీ నీట్గా మెత్తగా అయితే మిక్సీ అయితే వేసుకున్నానండి. మిక్సీ వేసుకున్నాక కారం అను ఆవు పిండి నీట్గా జల్లించుకున్నానండి. జల్లించుకున్నామనుకో అప్పుడు మెత్తగా అయితే వస్తుంది కదా, అందుకని అయితే మెత్తగా మిక్సీ వేసుకొని మళ్ళీ అయితే జల్లించుకున్నానండి. ఇంకా జల్లించుకొని అయితే ఇంకా మామిడి ముక్కలు అయితే చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేపించానండి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో ముక్కలు అయితే కట్ చేపించాను. ఇంకా దానికి తగినంత గల్లుప్పు, ఆవు పిండి, కారం, మెంతులు బాగా వేయించుకొని మిక్సీ పెట్టానండి. మెంతులు కూడా two or three three table స్పూన్సే మనకు అవసరం అవుతుంది. ఎక్కువైతే మెంతు పిండి అనేది వాడం కదా. ఆవు పిండి అయితే గుజ్జు కోసం ఆవు పిండి అనేది వా వాడతాము. కొంచెం ఎక్కువైనా పర్లేదు, కొంచెం గుజ్జు గ్రేవీ అనేది ఎక్కువ తినే వాళ్ళకైతే కొంచెం ఎక్కువైతే వేసుకుంటారు. అలాగే గల్లుప్పు, శనగ నూనె అయితే అన్నీ వేసుకొని నీట్గా అయితే కలుపుకుంటున్నానండి. ఎక్కువ నూనె అయితే ఆయిల్ అయితే మనం ఇప్పుడే అయితే వేయం కదా. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటారు. నేనైతే ఇంకేమి వేయలేదండి. పసుపు కూడా వేసుకుంటారు, పసుపు కూడా నేను వేయలేదు. ఇంక నీట్గా అయితే మొత్తం అయితే కలిపేసుకుంటున్నానండి. ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదు. చూద్దాం, టూ డేస్ ఉన్నాకైతే ఆ ముక్కలకి అంతా పట్టి ఆయిల్ అనేది అయితే పైకైతే వస్తుంది కదా, దాన్ని బట్టి మనం ఆయిల్ అనేది కలుపుకోవచ్చు అని చెప్పి ముక్కలకి తగినంత నేను ఉప్పు కారాలు అయితే వేసుకున్నానండి. ఉప్పు ఎంత పడుతుందో కారం కూడా అంతే పడుతుంది, ఆవు పిండి కూడా అంతే వేసుకుంటాము. కాకపోతే కొంచెం ఎగస్ట్రా అయితే వేసాను, కొంచెం గుజ్జు ఎక్కువ తింటారు తింటాం మేము, ఆ ఉద్దేశంతో అయితే వేసాను. చిన్నుల్లిపాయలు కూడా రెమ్మలంతా ఒలిచేసానండి. ఎండలో పెట్టాం కదా, త్వరగానే వచ్చేసాయి. ఇంకా చిన్నుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకొని మొత్తం అయితే కలుపుకున్నానండి. ఈ సంవత్సరానికైతే నా స్టైల్లో నేను చేసిన ఆవకాయ పచ్చడి అయితే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీరు పెట్టారో పెట్టలేదో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నా స్టైల్లో నేను పెట్టిన ఆవకాయ పచ్చడి అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా జాడీలో అయితే మొత్తం కలిపేసుకున్నాకైతే జాడీలో అయితే పెడుతున్నానండి. జాడీలో పెట్టుకొని టూ are three days ఉన్నాకైతే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటాం కదా. ఒకవేళ ఆయిల్ కొంచెం తగ్గినా ఉప్పు కొంచెం తగ్గినా టేస్ట్ అనేది చూసుకొని ఇంకా అన్నీ మళ్ళీ కలుపుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే ముందుగా జాడీలో అయితే పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. మళ్ళీ టూ డేస్ తర్వాత అయితే ఇంకా ఒకసారి అయితే మా మళ్ళీ ఆవకాయ పచ్చడి అనేది చూశాను. ఇంకా అన్నీ అయితే సరిపోయాయి. ఇంకా చిన్న చిన్న నేనైతే మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నా కదా. ఇంకా చిన్న చిన్న డబ్బాల్లోకి అండి, చిన్న చిన్న డబ్బాల్లోకి అయితే తీసుకొని మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసి చిన్న చిన్న డబ్బాలోకి అయితే బయటికి తీసి పెట్టేసుకుంటానండి. అప్పుడు కలర్ ఫ్రిడ్జ్లో పెడితే కలర్ కూడా బాగుంటుంది, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, అలాగే కలర్ కూడా అలానే ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే అలా పెట్టి అవసరమైన వరకే నేను బయట తీసి పెట్టుకుంటానండి. టేస్ట్ అయితే బాగుంది. Thank you for watching.